హాయ్ అండి అందరికీ, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. నేను మా పింకీ అయితే ఈవినింగ్ టైంలో షికార్కి అయితే వెళ్తున్నామండి. మా తేజుగాడు ఈ మధ్య ట్యూషన్కి అయితే వెళ్తున్నాడండి. వాడు లేకపోతే నాకు పింకీకి ఏమీ తోచట్లేదు. ఎంతైనా మగపిల్లోడి అల్లరి ఇంట్లో ఉంటేనే కదా సరదాగా ఉండేది. ఇక వాడికి తప్పక ట్యూషన్కి వెళ్తున్నాడండి. స్టడీ ముఖ్యం కదా, 9th class. ఎంతైనా మా తేజుగాడు ఇంట్లో ఉంటేనే బాగుందండి. ట్యూషన్కి వెళ్తుంటే నాకు మా పింకీకి ఏమీ తోచట్లేదు. వాడున్నంతసేపు వాడిని కదిలించుకుంటూ ఉంటాం నేను మా పింకీ. ఇప్పుడైతే ఇల్లంతా బోసిపోయినట్టుంటుందండి ఈవినింగ్ టైంలో మాకైతే. ఇక మాకేమీ తోచట్లేదు కదా అని మా ఆయనగారైతే షికార్ తీసుకొచ్చేసారు. మేమైతే చిప్స్ షాప్కి వచ్చామండి. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Please support me.